రాయాల మ్యాటర్ కొట్టేస్తారు. ఓకేనా? ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఒకటే, ఏదైతే ఈ నెల 13వ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో ఏదైతే గిరిజనులను యానాదులను మోసం చేసినటువంటి వైసీపీ అభ్యర్థులను ఓడించి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించాలని చెప్పి గిరిజనుల పక్షాన, పేదల పక్షాన కోరుతా ఉన్నాం. ఏదైతే ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే టీడీపీ అభ్యర్థి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు 24x7 ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. పేదల మనిషి, పేదల పక్షపాతి, నిత్యము పేదవాళ్ళ సమస్య అన్నా, గిరిజనుల సమస్య అన్నా, ఎవరి సమస్య అన్నా మనం పిలిచిన వెంటనే వాలిపోయేటువంటి ఏదైతే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే ఏదైతే అక్కడ పోటీలో ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, అయ్యా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మీరు ఏ రోజైనా గిరిజనుల గురించి మాట్లాడారా? మీ ఇంటికి గిరిజనులు రావాలంటే ఎంత ఇబ్బంది పడాలి? ఏదైతే రోజుకొక పార్టీ మారేటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కావాలా? నిత్యము 24x7 పేదలకు అందుబాటులో ఉండేటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావాలని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అందుకని ఏదైతే మీకు అందరికీ తెలుసు, ఏదైతే కరోనా ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి కరోనా సమయంలో నెల్లూరు జిల్లాను వదిలేసి హైదరాబాద్కి వెళ్ళిపోయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కావాలా? నిత్యం జనంలో ఉంటూ జనం కోసం నిత్యం పాకులాడేటువంటి రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి కావాలా, శ్రీధర్ రెడ్డి గారు కావాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని వచ్చేటువంటి ఎన్నికల్లో ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఏదైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రోజుకొక పార్టీ మారుతూ ఉన్నారు, రోజుకొక పార్టీ మారేటువంటి వ్యక్తి కావాలన్నా గిరిజనులను ఏ రోజు ఆహ్వానించకుండా, వాళ్ళ యొక్క సమస్యలను ప్రస్తావించకుండా ఏదైతే గిరిజనులు కానీ పేదలు కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఇంటికి పోవాలంటే అనేక గేట్లు దాటాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా గిరిజనులకు కానీ పేదలకు కానీ లేవు అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ ఉన్నాం. ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, ఏదైతే వైసీపీ ప్రభుత్వం గిరిజనులకు ఉన్నటువంటి దాదాపు 27 పథకాలను రద్దు చేసింది. గిరిజనులకు సంబంధించినటువంటి సప్లా నిధులను డైవర్ట్ చేశారు. ఇట్లా అన్ని విధాల గిరిజనులకు యానాదులకు మోసం చేసినటువంటి వైసీపీని ఓడించాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు 24x7 పేదలకు ఆపతంటే వస్తారు, వ్యక్తిగతంగా ఆదుకుంటున్నారు, వ్యక్తిగత ఇబ్బందులున్నా ఆదుకుంటున్నారు, నిత్యం అందుబాటులో ఉంటున్నారు. ఏదైతే ప్రజాప్రతినిధి అంటే ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలో నిరూపిస్తున్నటువంటి వ్యక్తి శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కరోనా సమయంలో కూడా తోకముడిచి హైదరాబాద్ వెళ్ళిపోయినటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన అనేక సార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా పనిచేశారు. ఏ రోజైనా గిరిజనుల గురించి మాట్లాడారా? గిరిజనుల పక్షాన నిలబడ్డారా? ఏ రోజు గిరిజనులకు మీరు సేవ చేశారని చెప్పి మేము సందర్భంగా ప్రశ్నిస్తూ, ఇప్పుడే నెల్లూరు గుర్తొచ్చిందా? ఆయన ఎంపీగా ఉన్నారు, రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఏ రోజు నెల్లూరు గురించి ఆయన పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఈరోజు ఏదైతే వైజాగ్ను మొత్తం నాకేస్తే నెల్లూరుకు వచ్చారు. ఏదైతే విజయసాయి రెడ్డి గారిని గెలిపించుకుంటే నెల్లూరు పెన్నా నదిని కూడా కబ్జా చేస్తారు అనేటువంటి విషయాన్ని నెల్లూరు ప్రజలందరికీ కూడా తెలుసు. అందుకని నెల్లూరు ప్రజలు ఏదైతే విజయసాయి రెడ్డిని చిత్తుగా ఓడిస్తారో గిరిజనులు, పేదలు అందరూ కూడా ఓడించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఏదైతే సేవా తత్పరుడు, సేవ చేసేటువంటి వ్యక్తి, ఏదైతే సేవ చేసేందుకు రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఎంపీ అభ్యర్థి టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఏదైతే వైసీపీ అభ్యర్థులకు, వైసీపీ నాయకులకు గిరిజనులు యానాదులు ఓటు అడిగేటువంటి హక్కు లేదని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గత ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తామని చెప్పారు, ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పారు. అవి ఇవ్వకపోగా యానాదులకు సంబంధించి, గిరిజనులకు సంబంధించి నిధులన్నీ కూడా డైవర్ట్ చేసి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా గిరిజనులకు అభివృద్ధి, గిరిజనుల అభివృద్ధికి, యానాదుల అభివృద్ధికి కేటాయించినటువంటి చరిత్ర వైసీపీది. అందుకని వచ్చేటువంటి ఎన్నికల్లో వైసీపీని ఓడించి టీడీపీని, జనసేన, బీజేపీ కూటమిలను ఏదైతే గిరిజనులందరం కూడా మేమందరం ఏకపక్షంగా వాళ్ళని గెలిపిస్తామని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏ రోజైనా గిరిజనుల గురించి మాట్లాడారా? గిరిజనుల గురించి పట్టించుకున్నారా? ఏ రోజు గిరిజన కాలనీ సందర్శించారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదే టీడీపీ అభ్యర్థి, పేదల పక్షపాతి, 24x7 అందుబాటులో ఉండేటువంటి శ్రీధర్ రెడ్డి గారు మేము పిలిచిన వెంటనే ఏ కాలనీకి రమ్మంటే ఆ కాలనీకి వచ్చారు. ఇదిగో అయ్యా పేదవాళ్ళ సమస్యలు ఉన్నాయి పరిష్కరించమంటే పరిష్కరించారు. పరిష్కరించి ఏదైతే వ్యక్తిగతంగా కూడా వాళ్ళకి అనేక మందికి ఆర్థిక సహాయం చేయడంతో పాటు అనేక మందికి చేయూతనిచ్చి అండదండగా అందించినటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అని చెప్తూ, ఏదైతే రోజుకొక పార్టీలు మారుతూ పేదల యొక్క సమస్యలు పట్టకుండా ఏదైతే పేదలను నిర్లక్ష్యం చేస్తున్నటువంటి వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఓడించాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఏదైతే వైసీపీ అభ్యర్థులు గెలిస్తే ఇంకా అరాచకాలు, దౌర్జన్యాలు, దోపిడీలు పెరిగిపోతాయని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అందుకని ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, ఏదైతే అభివృద్ధి కావాలా లేదు విధ్వంసం కావాలా, నెల్లూరు ప్రజలందరూ కూడా తెలివిగల వాళ్ళు తెలుసు. గిరిజనులందరూ కూడా ఏదైతే అభివృద్ధి కావాలంటే ఏదైతే జనసేన, టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిని గెలిపించుకోవాలని అందరూ కోరుకుంటూ ఉన్నారు. ఆ విధంగా వచ్చేటువంటి ఎన్నికల్లో 13 తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థులను గెలిపించుకుంటాం. అలాగే నెల్లూరు రూరల్ టీడీపీ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారు, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరిని కూడా గెలిపించుకొని ఏదైతే పేదలకు వాళ్ళ మరింత సేవ చేసేటువంటి భాగ్యాన్ని మేము నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా కలుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అలాగే జిల్లాలో కూడా ఈ జిల్లాలో చెప్పాం. అలాగే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి 10 నియోజకవర్గాలకు సంబంధించి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థులను గెలిపించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మేము గిరిజనులుగా, యానాదులంగా మొత్తం ఏదైతే టీడీపీ, జనసేన కూటమి అభ్యర్థులను గెలిపించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.